కాకినాడ జిల్లా తుని మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకంలో భాగంగా తేటగుంట గ్రామంలో ఉపాధి హామీ సిబ్బంది మరియు సచివాలయ సిబ్బంది ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గ్రామసభకు సర్పంచ్ అత్తి నాగరాజు మరియు టిడిపి మాజీ సర్పంచ్ గజ్జి అప్పలరాజు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఉపాధి హామీ పథకంలో రైతన్నలకు అనుసంధానం చేయడం ద్వారా మరింత సమర్థవంతంగా అమలు చేయడానికి మరియు ఎస్సీ ఎస్టీ చిన్న సన్నకారు రైతులకు వంద శాతం సబ్సిడీ ఇచ్చి పండ్లు తోటలు పెంపకం, గులాబీ, మల్లె వంటి తోటల పెంపకం, పశువుల షెడ్లు, సాగునీరు నిరంతరం అందుబాటులో ఉండేందుకు చెరువుల అభివృద్ధి వంటి మరెన్నో కార్యక్రమంలో ఉపాధి హామీలో చేర్చడం జరిగిందని వీటిని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమానికి నాయకులు పప్పు నవీన్, కొల్లి సత్తిబాబు, గజ్జి రాంబాబు, పేరూరి కృష్ణ, పప్పు బాబ్జీ, పప్పు నాగేశ్వరరావు, ఆవాల నాని మరియు రైతులు, నాయకులు అధిక సంఖ్యలో హాజరయ్యారు.
అయిపోయి మాటలన్నీ కూర్చోండి కూర్చోండి అంటారు మరి.
వంట గ్యాస్ కనెక్షన్లు, అదేవిధంగా మరుగు మరుగునీటి వ్యవస్థ, మురుగునీటి వ్యవస్థ నిర్వహణ, వీధి దీపాలు, సిమెంటు రహదారులు, ఘన వ్యర్థాల నిర్వహణ, గ్రామాల్లో అంతర్గత రహదారుల నిర్మాణం, గ్రామాల నుంచి మండల కేంద్రాలకు లింకు రోడ్లు, వర్షపు నీటి సంరక్షణకు ఇంకుడు గుంతల ఏర్పాటు, పంట కుంటల నిర్మాణం, ఉద్యానవన పట్టు పరిశ్రమ అభివృద్ధికి సదుపాయాల కల్పన, పశువుల పెంపకం, షెడ్ల నిర్మాణానికి సహకారం.
శివ
ఇవన్నీ కూడా మనం ఎన్ఆర్జీఎస్ చేసుకోవచ్చని ఇందాక మీకు టెక్నీషియన్ గారు వివరించారు.
ఏమన్నా పర్లేదు అంటే కుక్కలే పాడు చేయకుండా.
దాన్ని మాట్లాడతారండి. సందేహాలు ఏమన్నా?
హలో, రైతులందరికీ హలో రైతులందరికీ తెలియజేయండి ఏమనగా, మేము పంట నమోదు చేస్తున్నామండి ఇప్పుడు ప్రజెంట్. ఎవరైనా సరే రైతులు ఇంకా పంట నమోదు చేయించుకోకపోతే మీరు ఆధార్ కార్డు పాస్బుక్ కట్టుకుని రైతు భరోసాకి వస్తే మేము పంట నమోదు చేయడం జరుగుతుంది సార్. ఈ పంట పంట నమోదు చేసుకోకపోవడం వల్ల రేపు అన్న రోజుని ఏమన్నా ప- పంట నష్టాలు కానీ, అలాగే రైతు భరోసా పంట నష్టం పంట నమోదు చేసుకుంటేనే రైతు భరోసా వేస్తామండి. పంట నమోదు లేనిది రైతు భరోసా రాదు సార్. దానివల్ల కంపల్సరీ అందరూ పంట నమోదు చేసుకోవాలని కోరుకుంటున్నాను.
గ్రామసభ సందేశం: నిరుపేదలకి ఉపాధి కల్పన మరియు సుస్థిర ఆస్తుల సృష్టి ప్రధాన లక్ష్యంగా మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం రెండు వేల ఆరు నుండి అమలు చేయబడుతుంది. గ్రామీణ నిరుపేదలకు పనులు లేని సమయంలో పనులు కల్పిస్తూ.
Please do like, share, subscribe.